సికింద్రాబాద్ లో మహిమ గల సేవ చేసి మహిమలోకి వెళ్ళిపోయిన దైవజనులు డేవిడ్ రాజయ్య గారి సాక్ష్యం కొన్ని వందల సార్లు ముఖాముఖి ఒక పది ఇరవై సార్లు యూట్యూబ్ ద్వారా కొన్ని వందల సార్లు విన్నాను నేను గొప్ప దైవజనుల దగ్గర ఆయన పరిచయం చేశారట ఆ దైవజనుడు రెండు కనులు లేని పూర్తి పుట్టుకుడ్డి దైవజనుడు ఆ దైవజనుడికైనా పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు నమ్మకంగా ఒక బిడ్డకు తల్లి ఎట్లాంటి సేవలు చేస్తూ అలాంటి సేవలను చేశారంట ఆయన చివరి దశలోకి వచ్చినప్పుడు ఐగర్ని పిలిచి డేవిడ్ ఇక నేను చివరి వయసుకొచ్చేసాను నేను ఒకవేళ చనిపోతే ప్రభు దగ్గరికి వెళ్ళిపోతే నిన్నెవరు పట్టించుకోరు దిక్కులను వైపు అందరిని వదిలిపెట్టి సేవకు వచ్చావు నిన్నెవరు చూడరు రోడ్డు పడిపోతావు నేను ఉండగానే నీకు కూడా ఏదో ఒక బ్రాంచ్ చేస్తాను ఏదో ఒక సేవ అప్పగిస్తాను నువ్వు నమ్మకంగా చేసుకోకూడక అంటే నాకు వద్దయ్యా అనివరట అదేమిరా అదేమి నీకు అర్థం కావట్లా నేను ఒకవేళ చనిపోతే ప్రభు దగ్గరికి వెళ్ళిపోతే నేను ఎవ్వరు చూడరో పట్టించుకొని బతుకు రోడ్డు బలైపోతే ఏ మందిరంలో ఉంటారో బ్రాంచ్ ఎవరో నీకు రూపాయి ఉండదు నాన్న పాడైపోతావురా ఇంతకాలం నమ్మకంగా సేవ చేసావు నీ భవిష్యత్తును తలుచుకుని నాకు దుఃఖంగా ఉంది మంచి బ్రాంచి పట్టిస్తాను చేసుకున్నా నమ్మకంగా పరిచయం చేసుకోరా అంటే నాకు వద్దయ్యా ఏ నీకు పిచ్చా చావా ఎందుకు వద్దవు నువ్వు అని దగ్గర పిలిచి కోప్పడితే కడవడ దుఃఖంతో అన్నాడండి అయ్యా మీరు రెండు కళ్ళు లేవు వయసు అవుతుంది మీకు ఒక చంటి బిడ్డలాగా సేవలు చేయాలి నా భవిష్యత్తును ఆశించి ఒక చర్చను చూసుకుని వెళ్ళిపోతే మీకు ఎవరు చేస్తారు అంతయ్యా మీరు చచ్చిపోయిన తర్వాతే నేను బయటికి వెళ్తానంటే అప్పుడు నిజంగా వెళ్తే నీకు మాత్రం చెప్పే గతి నీకు రూపాయి దొరకదు నేను రోడ్డు మీద పడిపోతావు అని పలుమార్లు చెప్పారంట పర్లేదయ్యా అడుక్కుని తిన్న బతుకుతాను కానీ మిమ్మల్ని ఎలా వదిలిపెట్టి వెళ్ళలేను ఒక సెంటిమెంట్కి చేసినట్టు చేయాలి ఎవరు చేస్తారు చెయ్యరు నిజమే లేరా నేను ఎన్నాకి ఇంకేముంది అయిపోయింది వయసు నేను చచ్చిపోతాను కన్నీరు నాచినైపోతావు నాన్న నేను ఎవ్వరు చూడరు అని ఆయన కన్నీరు మున్నీరుగా బతికలాడేవాడు అంట ఈయన మాత్రం వద్దు నాన్నగారు నువ్వున్నంత కాలం నీకు చేసి వెళ్తాను నేను కరెక్ట్గా నా తర్వాత రోడ్ను పడిపోతాను పడిపోయిన పర్లేదడుకు తింటాను కానీ నేను మటుకు వెళ్ళాను నేను వదిలిపెట్టి వెళ్ళాను ఎలాగ నేను అంటే ఆయన చేతులు తయ్యాన కొడుకుని దీవించయ్యా అని ఏడిచి ప్రార్థన చేసేవాడంట నిజంగానే ఆయన చనిపోయే వరకు ఆయన దగ్గర ఉన్నారు చనిపోయిన తర్వాత నిజంగానే కట్టు బట్టలతో రోడ్డు మీదకి పంపించారంట ఏమి లేదు ఏడిచి ప్రార్థన చేస్తుంటే మద్రాసు ప్రాంతం నుంచి దేవుడు సికింద్రాబాద్ వెళ్ళమని చెప్పారంట కట్టు బట్టలతో వచ్చారు అయ్యారు డబ్బులు లేవు గట్టిగా నాలుగైదు జతల బట్టలు లేవు ఎరిగిన మనుషులు ఎవరు లేరు ఆ దేవ దర్శనం పట్టుకొని వచ్చారు ఈరోజున హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాల్లో డేవిడ్ రాజయ్య గారి సేవలో అంటే ఒక ఏడు వేలు ఎనిమిది తొమ్మిది వేల మంది విశ్వాసులు ఉన్నారు పెద్ద పెద్ద మందిరాలు బలమైన సంఘాలు ఉన్నాయి కొన్ని వందల మంది వారు ఆత్మీయ నాయకత్వంలో అప్పగించుకొని సేవ చేస్తూ వారు ఉన్నారు మాకు ఆత్మీయ తండ్రిగా ఉండిన సురేష్ గారు ఆ డేవిడ్ రాజు అయ్య గారి సేవలో బయటకు వచ్చిన మొట్టమొదటి సేవకుడు అన్నమాట ఎక్కడికి వెళ్ళిన సురేష్ నా జ్యేష్ఠ కుమారుడు నా ప్రథమ ఫలమని అయ్యగారు చెబుతూ ఉంటారు మేరక్క గారు సురేష్ అయ్యగారి ఆత్మీయ కుమార్తె అయ్యగారి గారి దగ్గర నుంచి సేవకు వెళ్ళిన వాళ్ళు డేవిడ్ రాజు గారి ఆత్మీయ కుమార్తె రామగుండం గోదావరికి అని భయంకరమైనటువంటి పరిస్థితులలో అక్కడో ఆ కొన్న ఒకటి రెండు విశ్వాసాల కుటుంబాలను బట్టి వారు ప్రతి నెలా రాలేకపోతున్నారని వాళ్ళని బలపరచడానికి మేరక గారిని అమ్మాను ఆ ప్రాంతానికి సేవకి వెళ్ళిపోరా వాళ్ళ కోసం ప్రార్థనలు చేయంటే ఒంటరి ఆడపిల్ల దైవజనుని మాటను బట్టి ఎలీషా వెళ్ళినట్టుగా ఆ ప్రాంతానికి వెళ్ళి ఒక చిన్న రూమ్ తీసుకొని గట్టిగా నిలబడితే నెత్తికి తరిగే తారట్టలు వేసవ టెంపరేచర్కి తారు కరిగి చుక్కలు చుక్కలు పడేదట అంత భయంకర ఎండలో ఒక ఆరు మాసాలు పగలు రాత్రి తేడా లేకుండా అలాగ ప్రార్థనలు ఈ ప్రాంతాన్ని రక్షించండి ఈ ప్రాంతాన్ని రక్షించండి అన్నతి కాలంలోనే మోకాళ్ళ మీదే ఉండి కనీసం వంద మంది ఆత్మలు రక్షించింది వంద మంది విశ్వాసాలు ఈ వాళ్ళకి బలని ఇవ్వాలి